పాపకి ఒంట్లో బాగోకపోవటంతో రాజ్ కావ్య వాళ్ళు హాస్పిటల్కి తీసుకొని వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న డాక్టర్ని చూసి రాజ్ అయితే ఏంటి పాపకు ఏం జరిగింది, అసలు ఆ రిపోర్ట్స్లో ఏమున్నాయి, పాపకు ఎందుకు ఇలా జరుగుతుంది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న డాక్టర్ అయితే ఈ పాపకి ఈ వ్యాధి ఉంది, ఆ వ్యాధి వలన తనకి బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా జరగదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజ్ కావ్య వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న డాక్టర్ మాత్రం అవును తిను పెద్ద అవుతున్నా సరే తనకి కొంచెం ప్రాబ్లంగానే ఉంటుందే తప్ప ఇలా అది నయమవుతుందన్న గ్యారంటీ కూడా ఇవ్వలేము అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజ్ కావ్య వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం చాలా కోపంగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి మీరు ఇలా చేస్తారనే నాకు తెలుసు, ముందే తెలుసు, నాకు అనారోగ్యంగా ఉన్న పాపను ఇచ్చేసి ఆరోగ్యకరమైన నా పాపను తీసుకుని వెళ్ళి ఎవరి చేతిలోనే పెట్టేశారు, అది మీరే చేశారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న డాక్టర్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి కావ్య వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం అవును ఈ పాప ఇలా ఉందని తెలిసే నాకు పుట్టింది అప్పుడే కదా పాప, ఆ పాపని ఈ పాపని మార్చేశారు, అసలు ఈ పాప నా పాపే కాదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజు అయితే కావ్య వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం మర్యాదగా నా పాపని ఇస్తారా లేదా, నా పాపని నా దగ్గరికి తీసుకొని రండి, మీరు ఎవరికి ఇచ్చారో అని చెప్పేసి అయితే డాక్టర్ని నిలదీస్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న డాక్టర్ మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా కావ్య వైపు అయితే చూస్తూ ఉండిపోతుంది. ఏంటి కావ్య ఇలా మాట్లాడుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం మీకే చెప్తున్నాను, నా నాకు ఆరోగ్యవంతమైన పాప మాత్రమే పుట్టింది, ఆ ఆరు నా పాపను నాకు మర్యాదగా ఇచ్చారా లే ఇస్తారు, లేదంటే ఏం చేస్తానో నాకే తెలియదు అని చెప్పేసి అయితే డాక్టర్ మీద కోపడుతూ